స్వాగతం సుస్వాగతం పట్టా కనకరాజు క్రియేషన్స్ హాయ్ అండి బాగున్నారు అందరూ నేను బాగానే ఉన్నానండి మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ మీ పట్టా కనకరాజు అసలు విషయం ఏంటంటే మనకి దేవుడి వల్ల బేస్మెంట్ అనేది అయిపోయిందండి ఆ బేస్మెంట్లోనే శాండ్ వేయాలి ఆ శాండ్ వేస్తే మనం కంప్లీట్ అయిపోతుంది అయితే మనం ఏం చేసామంటే ఆ బేస్మెంట్ శాండ్ కోసం మనదే చాలా చిన్న రోడ్డు అండి కాబట్టి ఏం చేసామంటే ఆ శాండు ఆ మెయిన్ రోడ్లో డంపింగ్ చేసి అక్కడ నుంచి ట్రాక్టర్ చేసివి ఇవన్నీ పెట్టి మనం ఆ బేస్మెంట్ అంతా శాండుతో నింపవలసి ఉంది ఏదేమైనా మొత్తానికి ఆ దేవుడి దయ వల్ల మీ ఆశీస్సుల వల్ల మొత్తానికి బేస్మెంట్ కంప్లీట్ చేసా అండి తర్వాత దేవుడి దయ తెలిస్తే చూద్దామండి మరి ఏం చేస్తారు మనలాంటి సామాన్యులు కట్టడంటే మాటల చాలా టైం పడుతుంది కదా ఏ మన దగ్గర ఉండడం ఉన్నంత మట్టికి ఏదో చేసాం తర్వాత దేవుడి దయ ఇంతవరకు నా ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే మీరు అలాగా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నన్ను ఎంతగానో ఆదరించిన వారుగా ఉంటారు అనేక వీడియోలు మీకు చూపించడానికి అవకాశం కల్పించిన వారుగా ఉంటారని అనుకుంటున్నాను అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు Come okay, on, let's go! We just got to keep it rolling. There's no time to be wasting. I'd just rather move it alone. Couple feet, but in different waters. I need space more than orders. I'd just rather move it alone. I know. đi tay, not tonight. You're gonna hear me, gonna dance it off goodbye. My love. I know that I am getting better. We know that we can get crazy when something seems lazy. I know that I am getting better. I know how you're feeling. Cause sometimes I be tight. Not tonight. You're gonna hear me. Gonna dance it off goodbye. Time can pass us by this bond, makes us stronger just to be.